గోపాల నాగ ఎరుక
లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
లబోలయ్య ఎరుక గోపాల నాగ ఎరుక
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక
గోపాల నాగ ఎరుక గోవింద నాగ ఎరుక
చిన్నలాకు చెప్పేదెరక పెద్దలాకు చెప్పేదెరక
చిన్ననాగు చెప్పేదెరుక పెదలాకు చెప్పేదెరుక
విష్ణులోకములు నాయరక విష్ణుకు చెప్పేది ఎరక
విష్ణులోకముల నాయరుక విష్ణు చెప్పేది ఎరుక
విష్ణులోకములు నాయరక విష్ణుకు చెప్పేది ఎరక
విష్ణులోకముల నాయరుక విష్ణు చెప్పేది ఎరుక
బ్రహ్మలోకములు నాయరక బ్రహ్మకు చెప్పేది ఎరక
బ్రహ్మలోకముల నాయరుక బ్రహ్మము చెప్పేది ఎరుక
సత్యలోకములు నాయరక బ్రహ్మకు చెప్పేది ఎరక
సత్యలోకముల నాయరుక బ్రహ్మము చెప్పేది ఎరుక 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 ఎరుక
లవోలయ్య గోపాలనాథ గోవిందనాథ లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
లపోలయ్య ఎరుక గోపాల నాగ ఎరుక
తూర్పు రాజు ఎరక చెప్తే టుకుడు అనిచ్చే
లపోలయ్య ఎరుక
తూర్పు రాజు అయ్యో తూర్పు రాజు ఎరక చెప్తే టుకుడు అనిచ్చే లవోలయ్య గోపాలనాథ గోవిందనాథ లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
ఎరుక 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 లపోలయ్య ఎరుక గోపాల నాగ ఎరుక
పరవటి రాజు చెప్తే పల్లవ లవోలయ్య
ఎరుక ఎరుక ఎరుక
గోవిందనాథ లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
లపోలయ్య ఎరుక గోపాల నాగ ఎరుక
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక
గోపాల నాగ ఎరుక గోవింద నాగ ఎరుక
దక్షిణ రాజు నేను చెప్తే దండగాడ అరిచే లవోలయ్య గోపాలనాథ గోవిందనాథ లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
ఎరుక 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 లపోలయ్య ఎరుక గోపాల నాగ ఎరుక.
ఎరకో అమ్మ ఎరక ఎరక ఎరకో ఎరక
ఆ
కంచి కామాక్షి మధుర మీనాక్షి విజయవాడ కనకదుర్గమ్మ నీకు శరణండి తల్లి.
ఆ ఓరమ్మ ఓరయ్య
ఓరయ్యా ఓరమ్మ
ఎరక చెప్తా ఎరక చెప్తా అనుకుంటా.
అమ్మ బ్రహ్మ బ్రహ్మ అన్న బ్రహ్మ
ఏంద్రా
ఓరయ్య
ఎక్కడనో ఎరకల సాని మాట నత్తానికి ఇంత ఎరకల సాని తీసుకొచ్చి నాకు ఇంత చేయి చూపించుండురా.
అవన్నీ పాముశవులారా
నాకు అట్టిగా వినబడతాయి రా అట్టిగా.
పాముశవులారా మాకే నత్తరా నీకు నచ్చినారా?
ఆ పాము చెవుల కంటే ఇంకెక్కువ నాకంత ఎత్తున అవుతుంది. నేను గతుకుతానో గతకనో
ఓరు వారే గతుకుడు కాదురా, బతుకుతున్నావో బతకనా
ఏమో, నాకు అంత ఎత్తు ఎత్తున అవుతుందిరా.
సరే నువ్వు ఇక్కడ ఉండు, మేము పోయేస్తాం
ఓ ఓ అమ్మ
పోయిరా పో.
అని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి రానొచ్చింది.
ఆ
అగో ఓ ఎరకలమ్మా,
ఓ ఎరకలమ్మ ఎరకలమ్మ అంటారు తాత పిల్లలున్నారు బోడుకో.
అవో ఈ బాధ్యత మీ ఆ మీరమునే మాటలు.
ఎరకల దానికి కొత్త పిల్లలు ఉండరు మాటలు. ఓ ఎరకలమ్మా,
ఓ అమ్మమ్మ అంటారు తాత పిల్లలున్నారా బోడుకో.
అమ్మ కొడుకా నువ్వ ఓ
ఓ ఎరకలక్క.
అక్క అక్క అంటాను, నీ బావ పిల్లన్నారా? నా బట్ట పది నేను ఒత్తిడిలే
ఓ నీ మొత్తులు పాడవాడు కాదు, ఆ మొత్తులు అద్దు నీ తొలగించాడు.
నీ మొత్తం
ఓ ఎరుకల పెద్దవా, ఎరుకల పెద్దవా,
ఏంది? ఓ పెద్దమ్మ పెద్దమ్మ అంటాను, నీ పెద్దనైన పిల్లన్నారు, నా గుంపులు కట్టి వేసుకుంది.
అవి ఏం గుంపు?
ఓ మందుల గుంపురా.
మీ పందుల గుంపులా ఒక్క అగ్గిపుల్ల గీకి పారేస్తే మొత్తం బర్రన్న మాడిపోతాయి.
ఓరయ్యా ఓ చిన్నవ చిన్నవ అంటాను, నీ చిన్న పిల్లన్నారా?
ఓ చిన్నవ్వా,
ఓ ఎరకలత్త.
అత్త అంటాను, నీ మామ పిల్లన్నారా?
ఓ ఎరకల అదినే.
అది అంటే నీ అన్న పిల్లన్నారా?
ఓ ఎరకల మరదలా.
మరదలంటే నీ తమ్ముడు పిల్లన్నారా?
ఓ ఎరకల లంచ.
ఓ బాడుగా మంచిగా రాని మాటలు ఎక్కువ గిట్ల నా కోపం వచ్చిందనుకో,
ఆయన ఏం చేస్తావే?
నేనా నా కొత్త సింగులతో కొడితే ఉన్న నీ మూతి మీద మిసాలు రొయ్య మిసాలు వస్తారు కదా అనుకోవాలి గాడి.
ఏంది ఏంది ఏంది?
నా కొత్త సింగులతో కొడితే ఉన్న నీ రొయ్య మిసాలు ఆయన రానిపోవాలి గాడి.
ఆ
ఏ రా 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 రా.
రర్రో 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 రర్రో
కుసల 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 కుసల.
మళ్ళీ సింగులు బిలేలా
ఓమా ఇగో నాకు ముందర కొట్టు. ఏ నాకు కొట్టు.
నాక ముందర కొడతావు.
ఏ ఆగండి మరి కూకున్నా.
అంత అంత దిక్కు వల్ల రాదు.
ఇవాళ గడ్డం చేయించుకున్నామని మంగళ షాపులో పోతే గడ్డానికి యాభై, కటింగు నూట ఇరవై రూపాయలు అన్నాడు. ఇక్కడ ఫ్రీగా వస్తుందంటే కొట్టించుకోవచ్చు. ఏమవుతుందన్న?
రారు
కొట్టు నాకు ముందర కొట్టు.
అయితే గడ్డ మిషన్ నేర్చుకుంటే పైసలు అయితే ముఖ్యంగా కొట్టుకుంటారా?
ఫ్రీగా వచ్చింది కాబట్టి కొట్టమంటా.
అన్నా.
నువ్వేంటివి కొడుతున్నాని
ఓరయ్యా నాకు ఇంట్లో కోపం వచ్చిన నేనా గిరగిర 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 గిర్ర దింపి నా సింగిల కింద కప్పుకున్నాను అనుకో, ఉడకపోసి ఉబ్బరపోసి చెమట పోసి కుములి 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 చచ్చిపోతారు నా గాడి.
ఏం చేస్తావు? ఆ తిప్పి నీ బాధ్యత నీరు బాగా పెట్టుకొని కొంచెం కప్పుపోతుంది.
మేము సపడే
మేము వాళ్ళకి అటుకనే అనుకుంటామా?
ఆహా సింగిల కింద కప్పితే అట్టుకోకుంటారంట.
అలా చిన్న సీలింగ్ ఫ్యాన్ ఫిట్ చేసుకోమా? చిన్నది గడ్డ గడ్డ నీ పూల కింద తీస్తావు, అందులో తీగ కరెంట్ వస్తుంది.
అలా కరెంట్ ఏంటిరా?
అసలు మరి ఏమన్నాడు?
ఓరయ్యా జరుగురయ్యా జరుగురా.
ఓ
ఎరుకల సామి అనడా?
ఓ నీ ముఖం చూడు, నీ ముఖమే చెప్పు.
ఏంది?
ఓ నీ ముఖమే చెప్పు.
ఏ బాబా నా ముఖం చెప్పు లేకుండా ఏ అగో అట్లా అంటే ఏమన్నట్టు ముఖం చూస్తే చెప్పు అంటే ఇదే నువ్వు
ఓ నీ ముఖం చూస్తున్న చెప్పు.
నీ నీ మొ నీ ముఖం చూస్తేనే చెప్తారు కావాలి.
ఓరయ్యా ఓ నీ ముఖంలో అరవై ఆరు కర్రలు చెప్పు కనబడుతుంది. నీ ముఖమే చెప్పు.
అయ్యో అంటే ఎరుకలు.
ఏమరా ఎన్ని గెలుసుకొచ్చినా కానీ దీంతో గెలుసు నాతో అయితే
అమ్మో ఇగో గట్ల కాదు కానీ ఇగో మా తమ్ముని
ఓరయ్య ఓరయ్యా జోలికి వచ్చినవా? అత్తే నేను కోసం ఒకవేళ నాకు జోలికి వస్తే ఏం చేస్తావా?
ఏం చేద్దాం?
ఈ ఊళ్ళో మల్లరెడ్డి పల్లె మల్లరెడ్డి ఊళ్ళో గ్రామంలో ఓ ఆడికుక్క తీసి పెడుతున్నారు.
ఏ ఒక్కరం చేస్తావా? దీన్ని కారు కుక్కం చేసిన మొగ కుక్కం చేసి మళ్ళీ సోపు పట్టుకునే ఉంటావు.
జోడి
ఓ అట్టనే పోనీరా.
ఆ పోనీ
అయినా నువ్వు నిజంగా ఎరక సామేనా?
ఓ ఓ ఎరకరమ్మరా ఎరకల సారిరా.
మాట నమ్ముకొని బుట్టింపుకపో కదా.
ఓ అట్టి మాట చెప్పేదాన్ని కాదు, పెళ్లి తీసుకునేదాన్ని కాదు.
మరి దా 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 మా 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 తమ్ముని చూస్తుదా?
ఓ ఏం చూడమన్నావు రసకమక్క?
మా తమ్ముని చూస్తురా అంటే నువ్వు ఏమనుకుంటావు?
ఓ రమ్మంటున్నావు, ఏం చూడమన్నావు?
చెయ్యి చెయ్యి చూసి చెయ్యి చూస్తురా అమ్మ, ఏం చూస్తావు అనుకుంటా?
ఓ ఏం చూడమన్నావు? ఏం చూడమన్నావు,
ఏం చూద్దాం అనుకుంటాను?
నువ్వేం చూస్తాను అనుకున్నావు?
నేను చేయి చూద్దాం అనుకున్నా.
ఏం కాదే అన్నావు.
ఆడికొచ్చి మీ వాడు చూడన్నా.
దా అవు మావాడు అక్కడ
ఓ ఆడున్నాడు మీ వాడు, ఓ ఆడున్నాడు బాబా బాబా బాబా.
లోపడున్నాడు, దగ్గుతాండు, మింగుతాండు. అని కోసపాడుగాను ఎవరు కావాలి కోస ఇయ్యాల.
నన్ను ఆ బాటలో వండేసిర్రు, బట్టలను తిప్పేసిర్రు.
నీ అవన్నీ కళ్ళెక్కన పడబెడతాను.
అనుకో అనుకో. ఓరయ్యా, ఓ ఇంచోడేనా
ఓ ఈయన మా తమ్ముడు.
ఈయన ఈయన అయ్యో అయ్యో ఈయన శంకర.
ఇంచోడేనా?
అవ్వా ఎరకల్లి మాత్రం మస్తున్నది రా తల్లి.
తమ్మి ఏంద్రా
నీ అవని కళ్ళ కప్పలుతావయ్యా, ఎరకల్లా నిడిచిపెట్టు, ఎవరు నిడిచిపెట్టు.
ఎవడన్నా రోగం వస్తే రాములో దేవుడు నడవాలి కానీ ఇరుకల్లి మంచుకు
ఏ మంచిగా ఉన్న వాళ్ళని మంచిగా ఉన్నది అనడు న్యాయమే.
మరి
కళ్ళు పోతేనే మొత్తం నువ్వే ఆయన.
అది ఉన్నదేనే.
ఇగో ఈయన ఈయన మా తమ్ముడు.
అరే అరే సూపర్ ఉన్నది ఎరకల్లి.
నీ కళ్ళు పాడుగాను కాదురా, నీదేం పాపం కాదురా.
ఇగో ఒక్కసారి ఈయనే మా తమ్ముడు.
ఓరయ్యా, ఓ మీ తమ్ముడు ఇంటినా?
ఈయన ఈయన
పాన మంచి పాన మంచిది
ఈ తమ్ముడికి ఎరక చూడనంటే అక్కడ నేను చెప్పినట్టు విన్నాడా బిడ్డ?
ఏ ఇంటాడు ఇంటాడు ఏదంటానే చెప్తాడు. ఇప్పుడు ఆపద ఉన్నాడు.
మీ మీరు కాదు, మీరు వినాలరా, మీరు వినాలే.
ఉంటాం ఉంటాం మేము కూడా ఉంటాం.
మేము వింటామమ్మా.
ఏమి వినాలంటే అక్కడ గోవు తెలుపు అరకు కొడక
అలుపురా
కలుపురా
ఏందిరా
అక్కడ అలుపు ఎరకలమ్మ చెప్తాన్ని చెప్పిన కొద్ది చేయాలి కానీ అలుపు.
ఎరకలమ్మ చెప్పుతాంది.
గోపాలం
నా కొరకు నువ్వు అలకలేవురా?
ఎవరు నీకు వచ్చిన రోగం మాకు వచ్చిందా?
నువ్వు నా చేతులు అంకరవేనిరా.
ఎంట్రీ కాకుండ్రు
అట్నే అనుకో, ఏదో అలుపు అది అలుపు పెట్టి కొనలో కొనతో గీకు.
అప్పుడు
కానీ ఆయన ఆరు
సరే ఇక గీకిన్రా.
పెన్నాన్ని గోస పెన్నాన్ని గోస పెట్టుకోతుంటే ఇన్న వరకు
వాళ్ళు అలికిండు అలికిండు అలికిండు.
ఓరయ్యా మంచిగా తిరుగుతారా చేతులు ఇంటికాడ ఇదే పని చేస్తున్నా.
ఈ ఇంటికాడ మా చిన్న అమ్మగారింటికి పోతే ఆ పని చేస్తాను. మొన్న కథ పోయినప్పుడు అదే పని చేస్తాను కానీ అలికిండు అలికిండు అలికిందావా?
ఓరయ్యా అలికిందా గోవు బాధలు పలికిందా? అలికిండు కాబట్టి రంగల్లి ముగ్గురు అయి కొడుక, రంగల్లి ముగ్గురు
దొంగలు ముగ్గురు లేరా?
దొంగలు కాదు బిత్తిగాడు రంగవల్లికల ముగ్గు.
రంగల్లి కాదురా, రంగవల్లికల ముగ్గురు అయ్యో అంటున్నా.
ఆడికి ఆడికి అత్తగా ముట్టుకున్నారు.
మూడు సుక్కలు మరుంటాదిరా.
అది గీతలు పెట్టుకున్నారు అవుతుంది.
సరే ఏదో ఒకటి ఇలా
ఆ వేసిరా వేసిన
ఓ ఐదు కర్రలు ముగ్గేసినావా? ఓరయ్య ఎరక చూడాలంటే కోరుకున్నావా?
ఒప్పుకున్నావంటే ఇక్కడ వండు అన్నట్ట.
ఒప్పుకున్నావా అంటే కూర్చున్నావా? మంచిగా కూర్చున్నావా కొడుక?
ఆహా
ఏ బామ్మలు కూకుంటారు ఆయనకి.
ఓ వర్గ భాష
అయితే ఎరకలమ్మా నా జూతన నచ్చినవా?
ఓరయ్యా, ఓ నేనేం చూడమన్నావురా?
నా చూడు కొద్దిరా.
ఓ చేతి చూస్తారని వచ్చిన.
అరే ఆపదలున్నాం ఆగురని దండం పెట్టి మేము ఆడవాళ్ళు మేము.
ఓరయ్యా మీ ఓ నదికి దిప్పుర్రయ్యా, ఇట్టే కూర్చుంటే చెప్పాలి.
ఇటు కూర్చోరా, ఇటు కూర్చో.
ముద్దలింగ ముద్దలింగ దిప్పుర్రి.
ఓ నీ పాంచ కాటకెత్త కింద ఉంటావు. ఓ కూర్చో, ఎదురు కూర్చో, పాప కొడుకు.
ఓరయ్యా ఎరక చూడన్నయ్యే ఒక్క మాట రయ్యా.
ఏ మాట?
ఏం మాట?
ఓ సోరుండాల మోనే,
ఆ సొరకాయలు ఫోన్ మా ఇద్దరు దానికి బాగానే ఉన్నాయి కానీ కానీ
సోరుండాల మోనే అంటే మా భాషరా ఆయన అన్నం తిన్నావా నాయన అంటారు.
నీ అవని భాష పాడు కానీ మా భాష నీకు రాదా, నీ భాష మాకు రాదా?
ముదిరాజులు మంచిగా నడుచుకుంటారా?
మంచిగా ఆడుచుకున్నారు అందరు కాసేపు రైలులే మంచిగా ఉన్నాయి.
ఆ కడుపులో కూడా మంచిగా నడుచుకుంటారా? అయితే ఓరయ్యా, ఓ ఎంత పుచ్చు
ఓ అదే కట్టెపుచ్చు కట్టెపుచ్చు.
ఏదో పుచ్చుపా
కట్టె పుచ్చు కాదురా అయ్యా, ఏం కర్రీరా, ఏం కూర పెట్టిర్రు మన ముదిరాజులు అంటారు.
వాళ్ళు నిన్న ఎగ్ రైస్ తెచ్చారు, మంచిగా కడుపు నిండా తిన్నాం. ఇలా మన చికెన్ తెస్తారట, మళ్ళీ మంచిగా తింటాం. కానీ చేపలు చేపలు తెస్తారట,
చికెన్ చేపలు కొడకయ్యాలి.
ఓ ముదిరాజులు నిన్ను మంచిగా నడుచుకున్నారా?
మంచిగా ఆడుకుంటారు.
అలుసుకుంటారు కూడా తిన్నోళ్ళు ఎడిగారు ఎడిగారా చేస్తారా?
తిన్నోళ్ళు అది మనం మన పని అదే.
ఓరయ్యా, అయితే ఒక మాట.
ఏం మాట?
ఓ కండల వాస,
అదే నాగుల మాస చెట్ల మీద ఉండేది.
ఆ నాగుల వాస కాదురా దేవుడా.
ఏంటిది?
అయినా కండల వాస అంటే మా భాషలో అయినా లగ్గమైందా అన్నట్టు.
ఓ అక్కడ రెండు పిల్లలు మామిడికి
ఇద్దరు ఇద్దరు
ఓకే.
రెండు కాదురా, ఇద్దరు ఇద్దరు అనరా.
ఆ సోకే ఉండేది, రెండు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు.
ఓరయ్యా, ఎరకలు చూడండి, నాది పట్టుకోడుగా నాది పట్టు.
ఎరకలు పక్కవలసిందిరా. నీదేం పట్టమంటారు? పతాకం విలిసి నాది పట్టు నాది పట్టు అంటారు. నీదేమో పట్టాలి?
ఓరయ్యా, ఇవాళ పిచ్చోరువా, నాది పట్టు అంటే నా చేతులు లక్క కూర పట్టమన్నారా?
ఆ లక్క కోలనా
పట్రా ఏదో
ఎరుగుల దగ్గర ఉంటుందా ఉంటుందా కూర ఉంటుందా ఉంటుందా?
ఉంటది.
ఉంటుంది
అంటే పట్టుకోరాదు కానీ ఆ కో
లక్క కూర పట్టమన్నారా? అయినా కానీ ఒక్క మాట, ఓ నా గద్దెకు మొక్కుడుకా గద్దెకు మొక్కు.
అంటే ఇది ఏంది? నీ అక్క నీ గద్దెల బాంబు పెట్ట, సుత్తుల బాంబు పెడితే ఏ కాడి అయిపోదు గద్దె.
ఇక మొక్కురా గడ్డకు నువ్వు ఎట్లయినా మంచిదేరా నువ్వు.
ఏ గద్దె మొక్కాలరా?
అరే ఎల్లమ్మ తల్లి గడ్డ ఉందాడు మొక్కురా.
అయ్యా, నువ్వు అపార్థం చేసుకున్నావా పిచ్చోనువా?
వాడు అన్ని కట్టే
మాటకు రెండు అర్థాలుంటాయి. నా బుట్లే ఎల్లవ తల్లి మా కులదేవత.
దర్శనం ఉన్నదా?
ఎవరు
ఎల్లవ తల్లి దర్శనం అంటే అమ్మవారు గద్దేసిన ఎల్లవ తల్లి గద్దె మొక్క అన్నట్టే అన్న వట్టిగా మొక్కద్దురయ్యా.
ఏమేసుడు?
అన్న ఐదో పదో వేసి ఆ గుళ్ళలేసి మొక్కాలు రయ్యో.
ఆ వీడు బుచ్చగలదే ఇగ్గుకుండే రకం గిడెడతాడు. నేను వేస్తానా పట్టు?
ఆలోచన చేసినావా?
నేను వేసిన పట్టు.
ఓరయ్యా, నేను చెప్పిన మాట నిజమైతే నిజమేను, అబద్ధమైతే అబద్ధమనరా?
నీ నిజం కాకపోతే నువ్వు ఇక్కడ పోతావా? బ్యాంక్ నేను ఏం చేయాలి నాకు చెప్పు. మేము
అందరు కట్టేసి కొడతారా? ఓరయ్యా, ఎరక చూడండి, చెయ్యమి చూడాలే ఓ చిన్నవాడా వరి చిన్నవాడా,
ఓ చెయ్యని చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా,
నీ చెయ్యేమి చూడాలే ఓ చిన్నవాడా వరి చిన్నవాడా,
నీ చెయ్యని చూడాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా,
చెట్టేమి కట్టాలే ఓ చిన్నవాడా వరి చిన్నవాడా,
చెట్టని కట్టాలి ఓ చిన్నవాడా ఓ చిన్నవాడా,
నీ చేతిలో అన్నము బాగున్నదిరా షారున్నదిరా.
నీ చేతిలో అన్నంబు
నిజమేనా?
దరిద్రం ఉంటుంది.
బాగున్నదిరా చాలున్నదిరా,
నీ చేతిలో అన్నము బాగున్నదిరా షారున్నదిరా,
నీ చేతిలో అన్నంబు బాగున్నదిరా చాలున్నదిరా,
నీకు కట్టువో తోడు చేసినంటావా చేసినంటావా,
ఎవరు చేసింది మరి మాయ?
కట్టువో నువ్వు నీకు చేసినంటావా చేసినంటావా, అలాగే
మంత్రగాడు నీకు చేసినంటావా చేసినంటావా,
మంత్రగాడు నీకు చేసినంటావా చేసినంటావా,
ఎవ్వరు నీకు చెయ్యలేదురా చెయ్యలేదురా,
మరి ఎక్కడిది రోగం?
ఎవ్వరు నీకు చెయ్యలేదురా చెయ్యలేదురా,
నీకు ఇద్దరు పిల్లల ఈడున్నదిరా జోడున్నదిరా.
ఏ ఉన్నది
ఇద్దరు పిల్లల ఈడున్నదిరా జోడున్నదిరా,
నిజమేనా? ముగ్గురు పిల్లల ముచ్చటున్నది ముచ్చటున్నది,
ముగ్గురు పిల్లల ముచ్చటున్నది ముచ్చటున్నది,
మాయే.
ముగ్గురు పిల్లల ముచ్చటున్నది ముచ్చటున్నది.
ముగ్గురు పిల్లల ముచ్చటున్నది ముచ్చటున్నది.
అదిగో ఇదిగో ఓరయ్యా, ఇక ఎరుగ చెప్పుతున్న వినరా, నీకు కట్టువో తోడు చేసినంటావా చేయనంటావా,
ఇదిగో ఓరమ్మా నీకు కట్టువో నీకు చేసానంటావా చేసానంటావా?
మంత్రగాడు నీకు చేశానంటావా చేశానంటావా?
మంత్రగాడు నీకు చేశానంటావా చేశానంటావా?
ఎవ్వరు నీకు చెయ్యలేదురా చెయ్యలేదురా.
ఎవరు నీకు చెయ్యలేరురా చెయ్యలేరురా.
నీ బిడ్డ పోషమ్మ మాయలున్నాయి మత్తులున్నాయి.
నీ బిడ్డ పోషవ్వ మాయలున్నాయి మత్తులున్నాయి.
ఇక నీ బిడ్డ పోషమ్మ మాయలున్నాయి మత్తులున్నాయి.
నీ బిడ్డ పోషవ్వ మాయలున్నాయి మత్తులున్నాయి.
అయ్యా లోకాల శంకర ఎవరి మయములు కాదు, నీ బిడ్డ పోషమ్మ మాయే ఉన్నది.
ఆ
బిడ్డ అది తప్పైందా అని అయ్యని ఒక్క మాట చెప్పుతున్నా, ఆ పని ఎత్తని రోగం తక్కువైతుంది.
ఆ ఆ ఆ
అవి ఎవరైనా బిడ్డ పుడితే ఐదు లక్షలు పది లక్షలు డిపాజిట్ చేస్తారు.
ఆ
నేను మూడు మూడు ముక్కు భూమికి రాకన్నయ్యా లోకాల శంకర.
హాయ్ రామ.
అవి కదే నీకు వరకట్టం ఇచ్చిన వరకు.
అయితే చెంపలు వేసుకొని ముక్కు భూమికి రాకితే అప్పుడు తప్పొప్పుకున్నట్టు నీ రోగం ఎక్కడిదక్కడ పోతుంది, నా చేత బొట్టు పెట్టిపోతానంటాను.
ఆ ఆ
అవునయ్యా, చెట్టుగా కొంచెం దిగుతుంది కొడుకు పది నిమిషాల మనం.
చెట్టు కాదు దిగుతుంది.
కానీ రాని దండం పెట్ట కానీ రా.
ఓరయ్యా రా దగ్గర దగ్గర
ఊతాడు పెట్టావు అతకదు.
అబ్బా కత్తి మీద మెరిసినట్టు అయిందిరా.
ఏ అవ కుక్క దులిపెట్టు దులిపినావురా
కొంచెం చల్లబడ్డదా
అమ్మ చిన్న తల్లి పెద్ద తల్లి లేచింది, మొత్తం చల్లబడ్డదిరా.
కలవడదా?
ఓ ఎక్కడి మంట అక్కడ పోయిందిరా.
ఓరయ్యా.
ఓ.